చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవునికి మహత్కార్యం మహిమపరచగలుగుతామో, ఎప్పుడైతే ఆయన సంతోషమైనటువంటి ఆ యొక్క జీవన విధానాన్ని మనలో చూస్తాడో, మహిమపరచబడటం అంటే ఏమిటి? దీవెనకరమైనటువంటి విషయం. అంటే మహిమపరచాలంటే ఇంకో విషయం కూడా వస్తుంది. Bless the Lord O my soul అంటాడు. అంటే దేవుణ్ణి దీవించమంట. అంటే మనం సాధారణంగా అలాగ అనుకుంటాం. ఒకరిని దీవించడం అంటే మనం ఏం చూస్తున్నాం? ఇప్పుడు బర్త్డే ఉంది ఎవరిదన్నా, ఆ బర్త్డే రోజున మనం ఏమని దీవిస్తాం? నువ్వు తొందరగా చచ్చిపోయామంటావా? లేదు, ఆయుష్ ఇంకా ఏ రోజులు బతకాలి, మంచిగా బతకాలి, దేవుడిని నేను అది మంచితనం అంటే బ్లెస్సెడ్నెస్, అంటే దీవెనకరంగా ఉండాలి అన్నాడు. ఎందులో? జీవములో, దేవుడిచ్చినటువంటి ఆ నిత్య జీవంలో. అది పోకుండా జీతం వలె పాపాన్ని మరణాన్ని కొనుక్కోకుండా ఏమన్నాడు? ఈ జీవాన్ని మనము కలిగి జీవించాలంటున్నాడు. అందుకనే యోహాను ఒకటి తొమ్మిదిలో కూడా ఏమంటున్నాడు? నిజమైన వెలుగు ఉండెను, లోకములోనికి వచ్చు ప్రతి మనుషునికి వెలుగై ఉండెను. మొదటి అధ్యాయము ఒకటో వచనం. నిజమైన వెలుగు వెలుగుండెను లోకమునకు. మొట్టమొదటి అధ్యాయంలో మనకు తెలుసు అది ఎవరి గురించి రాశాడు. ఆ వెలుగే పద్నాలుగు వచనంలో ఏమన్నాడు? శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసించిన. అది చాలా దీవెనకరమైన విషయం. మనం ఈ లోకంలో పాపంలో కొట్టుమిట్టాడుతూ మన సొంతగా మనం బయటికి రాలేం పాపం నుంచి. నేను చాలాసార్లు గ్రహిస్తున్నాను, నాలో కూడా చాలా అసలు బైబిల్ చదువుతున్నప్పుడు ఏంటి ఇవన్నీ కూడా నిజమేనా అనిపిస్తుంది. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండము, లేవి కాండం చదివినప్పుడు హిందువుల్లో ఉన్నటువంటి ఆచారాలు కూడా ఈ కనపడుతున్నాయి. మనం మానేసాము, కానీ వాళ్ళు పాటిస్తున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి ప్రభువా, అది నిజమా కాదా అనేది నాలో కొన్ని కొన్నిసార్లు సందేహాలు వస్తూ ఉంటాయి. సాతాను మనల్ని పట్టి లాగటానికి, వెనక్కి లాగటానికి ప్రయత్నం చేస్తున్నట్లు ఉండాలి. అందుకనే ప్రతి వానికి కూడా నిజమైన వెలుగు అయి ఉండెను. ప్రతి అంటే మన చుట్టూ కూడా ఏమన్నాడు సాతాను? ఏమన్నాడు? నువ్వు యోబు చుట్టూ కంచె వేసావు కాబట్టి నిన్ను దూషించట్లేదయ్యా అన్నాడు. మనం కనపడు, మనం ఎప్పుడు ఆలోచించం, కానీ మన చుట్టూ ఎవరున్నారు? ఇంకో సందర్భం కూడా ఏలియా ప్రార్థన చేసినప్పుడు, ఏలియా అయినా ఎలీషా, ఏలియా అనుకుంటా, ప్రార్థన చేసినప్పుడు నా యొక్క పనివాడి కన్నులు తెరవమన్నప్పుడు ఏం చూశాడు?
అగ్ని రథములు కనపడ్డాయి అంట, గుర్రపు రథాలు. అంటే దేవుడు ఎటువంటి కాపలా కాస్తున్నాడో చూడండి మనం. అయినా కానీ మనకు ఒక పవర్ ఆఫ్ చాయిస్ ఇచ్చాడు, బలవంతం చేయట్లేదు. నువ్వు నాలోనే ఉండు, నేను పట్టుకున్నా కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీలు, అది నీ ఇష్టమే, కనుక నీ ఇష్ట ప్రకారమే నువ్వు జీవించమని మనకి తెలియపరుస్తున్నాడు. తర్వాత ఎప్పుడైతే మనం ఈ నిజమైన కలిగి ఉన్నట్లయితే మనకి ఏం జరుగుతుంది అనేది విషయాన్ని దావీదు మహారాజు ఏమంటున్నాడు చూడండి, ఇరవై ఏడవ అధ్యాయము ఒకటో వచనంలో దావీదు మహారాజు చక్కగా చెప్పాడు. ఏమిటది? యెహోవాయే నాకు వెలుగు.
కీర్తనలు.
ఇరవై ఏడు ఒకటి.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు,
నేను ఎవడికి భయపడను.
భయపడను.
నాకు అది లేదు ఇది లేదు, లేకపోతే ఎవడో వచ్చి నా నాదంతా కొట్టు కొల్లగొట్టేస్తారు, లేకపోతే నాకు భోజనం ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా మనం ప్రతిదినం వరి అవుతూనే ఉంటాం. కానీ దేవుడు ఏదో ఒక మార్గాన్ని మనకి చూపిస్తూనే ఉంటాడు. కనుక మనం దేవుడిని అడిగితే మనకు కావాల్సిన సమస్తాన్ని కూడా ఆయన అనుగ్రహిస్తాడని చెప్పి వాగ్దానాలు చేసినట్టు కూడా మనం చూస్తున్నాం. అలాగే మొదటి యోహాను ఒకటి ఐదు చూసినట్లయితే ఏం చెప్తున్నాడు? దేవుడు వెలుగై ఉన్నాడు. మొదటి యోహాను ఒకటి ఐదు చూసినట్లయితే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి, ఒకటి ఐదు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఐదు ఒకటి లేదు.
అంటే ఎటువంటి చెడుతనము లేదు, పాపము లేదు. ఆ చీకటి పాపమునకు పాపక్రియలకు సూచన అని చెప్తున్నాడు. అవన్నీ మనం చదవాలంటే బోల్డు ఉన్నాయి, కానీ not going to, అవి మనం అనవసరం, మనకు చదవాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు వాగ్దానం ఏమి ఇచ్చాడు, మనకి దేవుడు ఏ దీవెనలు ఇచ్చాడు, ఏ రీతిగా ఆయన మనకి దీవెనలు ఇస్తున్నా అది తెలుసుకుంటే సరిపోద్ది మనకి. ఓకే, తర్వాత యోహాను పన్నెండు ముప్పై మూడులో మనం చదివినట్లయితే మనకు ఒక సలహా ఇస్తున్నాడు అక్కడ. దానివల్ల మనకు కలిగేటువంటి లాభం ఏంటో కూడా చెప్తున్నాడు.
తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండునో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను.
మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే నడువుడి, వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పిన వచనాలు పన్నెండు ముప్పై మూడు అవన్నీ వచనాలు కలిసి ఉంటాయి అక్కడ. ఓకే, మేబీ అది కరెక్ట్గా అనుకుంటుంది. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే నడువుడి. మీరు చీకట్లోకి వెళ్ళిపోయినట్లయితే
ముప్పై ఐదు. ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, మిమ్మల్ని కమ్ముకొనకుండానట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి.
వెలుగు ఉండగానే నడువుడంటే మనం ఎలా నడుస్తున్నాం అనేది మనకు తెలుస్తుంది, ఏ మార్గాన్ని వెళ్తున్నాం అనేది మనకు తెలుస్తుంది. ఆ వెలుగును బట్టి మనకు తెలుస్తుంది. అంటే క్రీస్తు ప్రభు మనకి ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి మనము వెలుగులోనే నడుస్తున్నామని మనకి తెలుస్తుంది. అది ఒకవేళ ఆ దీపము ఆ వెలుగు తీసివేయబడినట్లయితే ఏమవుతాం? చీకటిలోనే ఉంటాం. అట్లాగే లూకా ఎనిమిది పన్నెండు చదవండి. మీరెలాగూ వినుచున్నారో చూచుకొనుడి. లూకా ఎనిమిది పన్నెండు ఏం చెప్తున్నాడు? మీరు ఎలాగూ
త్రోవ పక్క నుండి వారు
ఆహా ఎనిమిది పన్నెండు పైన పైన వచ్చిన చూడండి, పైన కింద.
ఆ, మీరేం వింటున్నారు అదే
మీరు మీరు ఎలాగ వినుచున్నారో చూచుకొనిడి అని అన్నది అక్కడ చూడండి. తర్వాత మార్కు నాలుగు ఇరవై నాలుగులో మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి.
జాగ్రత్త.
ఇక్కడ రెండు ఉన్నాయి. మీరు ఏమి వింటున్నారో చూసుకొనుడి, మీరు ఎలాగ వింటున్నారో చూసుకోండి. అంటే మనం ఏం వినాలి అప్పుడు? మంచి వినాలా, చెడుగు వినాలా? వెలుగు సంబంధమైన విషయాలు వినాలా, చీకటి సంబంధమైన విషయాలు వినాలా? ఈ సందర్భం ఎందుకు తీసుకొచ్చాడంటే ఆ విత్తువాని యొక్క సందర్భము ఒక ఉపమాన రీతిగా చెప్తున్నప్పుడు ఈ విషయాన్ని చెప్పుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎలాగ వింటున్నారు అది మనం విని దానిని మనము మన యొక్క జీవితంలో అవలంబించుకుందామా లేదా అన్నటువంటి విషయాన్ని. ఇంగ్లీష్లో హీడ్ అని ఉంది. ఇక్కడ వినుచున్నాము అనేది హీడ్. హీడ్ అంటే దానికి ఇంకా లోతైన భావం ఉంది. హీడ్ అంటే మనం విని దాన్ని పాటించాలి. ఇంగ్లీష్లో భావం వేరే ఉంటుంది. ఇక్కడ వినుచున్నాం అంటే వింటున్నాము, కానీ మామూలు వింటున్నాం అంతవరకే వస్తుంది, లిమిట్ అనమాట. కానీ హీడ్ అనేది ఇంగ్లీష్లో రాయబడినప్పుడు దానిని బట్టి చూస్తే మనం వింటున్న దాన్ని పాటిస్తున్నామా లేదా అన్నది మనం గ్రహించవలసి ఉన్నాం. ఇక్కడ నాలుగు విషయాలు ఆయన ప్రస్తావ దీని తర్వాత నేను ముగించేస్తాను. ఈ విత్తువాని ఆ యొక్క ప్యారబుల్లో ఉపమానంలో నాలుగు విషయాలు ఇక్కడ చెప్పాడు. ఒకటి, విత్తనము త్రోవలో పడింది, ఇంకొకటి రాతి నేల మీద పడింది, ఇంకొకటి ముండ్ల పొదలో పడింది, ఇంకొకటి మంచి నేల పడింది. ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు చాలా నానా అర్థాలు తీసుకొచ్చారు ఈ ప్రొఫెసర్లు కానీ డాక్టర్లు కానీ ఈ పిహెచ్డీలు చేసిన. కానీ ఇక్కడ మనం మూడు విషయాలే గుర్తుపెట్టుకోవాలి. విత్తువాడెవరు? యేసు ప్రభువే. విత్తనం ఏమిటి? suvartha. నేల ఏమిటి? మన హృదయాలు.
ఆయన విత్తుతున్నాడు, మన హృదయం ఎలాగున్నది? త్రోవ పక్కన పడినవి ఏం జరిగింది? తొక్కేశారు. సాతాను ఏం చేశాడు? పడింది పడినట్టుగానే తీసేసింది. సువార్తని వాళ్ళ హృదయంలోంచి తీసివేసింది. తర్వాత రాతి నేల మీద పడినది ఏమైంది? కొద్దిగా వేరు వచ్చింది, తర్వాత ఎండిపోయింది. అది ఎక్స్టర్నల్ ఫీచర్స్, అంటే బయట ఉన్న ప్రభావము వాళ్ళ మీద పడుతుంది అన్నమాట. చుట్టు పరిస పరిసర ప్రాంతాల్లో వాళ్ళకున్నటువంటి ఆ సమాజం కానీ, వాళ్ళు నివసించినటువంటి ప్రదేశం కానీ, వాళ్ళ ద్వారా వాళ్ళు ఏమవుతున్నారు? కొంతకాలం ఉంటుంది, తర్వాత కనుమరుగైపోతారు. తర్వాత మూడోది ఏమంటున్నాడు? ముండ్ల పొదలో పడినవారు ఏమంటున్నాడు? కొంతకాలం వచ్చి పంట పండుద్ది కానీ మళ్ళా అది పాడైపోతుంది అన్నాడు. ఇది ఏమిటి? ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, మన లోపల ఉన్నటువంటి సమస్యలు. ఏంటి సమస్యలు? ఇప్పుడు దావీదు ఉన్నాడు, దేవుని చేత ఏర్పరచబడ్డవాడే కదా అండి దావీదు. కానీ ఏమైంది? అప్పుడప్పుడు సాతాను యొక్క బలహీనతలు పడి పాపంలోకి వెళ్ళిపోయేవాడు, కానీ మరలా తిరిగి వచ్చేవాడు. ఒక దావీదు మహారాజు అటువంటి సందర్భాల్లో అనేక మందిని మనం బైబిల్లో సూచనగా మనం తీసుకోవచ్చు. తర్వాత నాలుగో వాళ్ళు ఏమిటి? మంచి నేలలో పడ్డారు. ఈ మంచి నేలలో పడ్డ వాళ్ళు మూడు రకాలుగా ఫలించినట్లుగా మనం చూస్తున్నాం. నూరంతలుగాను, I mean నూరంతలుగాను, అరవై అంతలుగాను, ముప్పై. అంటే ఏమిటి? మంచి నేల పడ్డ వాళ్ళు అందరూ ఒకే ఫలాన్ని ఇవ్వాలి కదా. ఈ భేదం ఎందుకు వచ్చింది అంటే దావీదును మనం తీసుకోవచ్చు. He was not perfect hundred percent, అంతే కదండి. ఆయన ఫలితము కొంతవరకే కనపడింది. అట్లాగా యోసేపు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు. వీళ్ళకున్న పరిధిని బట్టి వాళ్ళు దేవునికి నిలబడిన విధానాన్ని బట్టి వాళ్ళు ఎంతవరకు ఇచ్చారో ఆ ఫలితాలు మనం దాన్ని మనం అనుసరిస్తున్నాం. అలాగే మనకు కూడా ఇచ్చినటువంటి ఈ యొక్క సువార్తను మరి మనం ఏ రీతిగా దాన్ని ఫలింపజేస్తున్నాము? వంద పర్సెంట్ అంటే ఇప్పుడు చూడండి, కష్టపడి నిర్మించుకున్నారు. ఇక్కడ దేవుని యొక్క ప్రార్థనలు ఉండాలి, ఆలయంలో ఆయన యొక్క నామము స్తుతించబడాలి, కీర్తించబడాలి. ఇది ఆ శ్రమ ఫలితం. దానివలన ఇంకా ఎన్ని ఫలితాలు వస్తాయి, ఎంతమంది ఈ యొక్క వెలుగుని అంగీకరించగలరు. దేవునికి స్తోత్రం ఇటువంటి వెలుగుని మనకు ప్రసాదించినందుకు. కాకపోతే కొన్నిసార్లు ఏమవుతుంది, ఎక్స్టర్నల్ ఇంత పని ఇంత కష్టం మనం ఎక్కడ చేయగలము అని బాధపడే వాళ్ళు ఉంటారు. ఆయన విజయవాడ నుంచి వచ్చారు, నేను ఎంత కష్టపడి నేను అలా చేయలేను. అంటే ఆయన ఫలం వేరే ఉంటుంది, నా ఫలం వేరే ఉంటుంది. అందరం అలా ఉండలేము. అందుచేత ఆ భేదం ఉన్నది అని మనం గ్రహించవాలి. కనుక ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మనం ఏ రీతిగా ఉన్నాం అనేది మనం మనం పరిశీలించుకున్నట్లయితే దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సమానమైనటువంటి ఆ స్థానాన్ని మనం కలిగి ఆ యొక్క వెలుగుని దీపస్తంభం మీద పెడుతున్నామా, కుంచె కింద పెడుతున్నామా, వంద నూరు శాతం ఫలిస్తున్నామా, అరవై శాతం ఫలిస్తున్నామా, ముప్పై శాతం ఫలిస్తున్నామా అని మనం గ్రహించుకోవాలి. తర్వాత ఏమన్నాడు చూడండి, ఇది రహస్యం అంటున్నాడు. ఏంటి రహస్యము? ఇక్కడ కూడా చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. రహస్యం అనేది బయటికి రావాలంటాడు. మనం ఏమనుకుంటాం అంటే రహస్య క్రియలన్నీ తీర్పు వస్తాయి అనుకుంటాం. అక్కడ అది కాదు. ఈ రహస్యాన్ని ఏమిటి ఆ రహస్యం? క్రీస్తు ప్రభు తీసుకొచ్చినటువంటి రహస్యం ఏమిటి? వెలుగు. ఏమిటా వెలుగు? suvartha. అంటే దేవుని యొక్క కుమారుడు ఈ లోకానికి వెలుగై వచ్చాడు, మనకి రక్షణ మార్గాన్ని అత్యుత్త. ఈ వెలుగు కలిగి ఉన్నవాడు దాన్ని ఉపయోగించిన విధానాన్ని బట్టి ఏమన్నాడు అక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు అనుకుంటా చూడండి, మార్కు పదకొండు
మార్కు పదకొండా?
మార్కు పదకొండు నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఏమన్నాడు? ఉన్నదానికి, నాలుగో అధ్యాయం, ఉన్నదాన్ని ఉన్నవాడికి ఇస్తాను, లేనివాడికి.